నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. నకిలీ ఎడ్యుకేషనల్ డాక్యుమెంట్స్ పెట్టి కెనడా వెళ్ళిన వాళ్ళు పదివేల మంది ఉన్నట్టు గుర్తించింది అక్కడున్న ప్రభుత్వం. Immigration Reviews and Citizenship Canada ఈ డిపార్ట్మెంట్ గుర్తుపెట్టుకుంది. ఇందులో ఎనభై శాతం మంది భారతీయులే. ఫ్రాడ్ డాక్యుమెంట్లు పెట్టి జిఆర్ఈ, టోఫెల్లు లేకుండా కూడా ఇవి ఫ్రాడ్ చేసి అక్కడికి వెళ్ళిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో ఫైల్ చేసిన ఐదు లక్షల విదేశీ విద్యార్థుల్లో పదివేల మంది ఫ్రాడ్ అని గుర్తుపట్టుకున్నారు. వీళ్ళల్లో ఎనభై శాతం భారతదేశం నుంచి, మరీ ముఖ్యంగా గుజరాత్, పంజాబ్ రాష్ట్రాలకు చెందిన వాళ్ళు. చూసారా, ఏదో ఫ్రాడ్ చేస్తే నేను వెళ్ళిపోతాను, నన్ను ఎవరు గుర్తుపట్టుకోలేరు అని అంటే చాలా అంటే చాలా తప్పు. పాపం పండితే ఏదోలాగా దొరికిపోతాం, తిరిగి డబ్బులన్నీ వేస్ట్ అయిపోయి వెనక్కి పంపించేస్తారు, ఇక్కడ మళ్ళీ నిరుద్యోగం ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి నేను చెప్పేది, ఇట్లాంటి ఫ్రాడ్ డాక్యుమెంట్స్తో ఎక్కడికి వెళ్ళకండి, ఆశలు పడకండి, కష్టపడి చదవండి, ఏదో నిర్ణయించుకోండి. Thank you.